హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? మంచి మంచి రెసిపీలు, నాన్ వెజ్లు అన్నీ చూస్తున్నారు. ఫిష్, మటను, చికెను అన్నీ చూస్తున్నారు. లైన్గా వండుకొస్తున్నాను. టక్కుమని రాత్రి మంచం మీద పడుకుంటే అలా గుర్తొచ్చింది, మా అమ్మమ్మ గారి నాటి కాలం నాడు కూర ఇది. అప్పట్లో నాటుకోళ్ళు ఉండి అమ్మా, నాటుకోళ్ళు దొడ్లో పెంచుకునేవారు చక్కగా. ఆ పెంచుకోవడం, ఎవరైనా చుట్టాలు వచ్చినా ఇంకోటైనా దొడ్లో ములగ చెట్లు ఉండి అలా కోసుకొచ్చి ఎలాగ వండేవారు. మా అమ్మమ్మ గారు వండేవారంట నాటుకోడి అమ్మా, నాటుకోడి ములక్కాడ మామిడికాయ వేసి వండిందంట మా అమ్మమ్మ. అది మా అమ్మ వండుతూ ఉండేది. మనకు పెద్ద ఏమో టచ్ ఏమి అనిపించలేదు. ఏవో వండేస్తున్నారు తినేస్తున్నారు అనుకున్నాం. మంచం మీద పడుకుని అన్నీ చూపిస్తున్నాం, మనకు తెలుసున్న కూరే కదా ఇది, మామిడికాయ చికెను, మరి ములక్కాడ వేసి వండాలి కదా అని చెప్పి రాత్రి గుర్తొచ్చింది. ఇప్పుడు వండుతున్నాను, మీకు చూపిస్తాను రండి. బంగారం ఎప్పుడో ఇది 80లోది, 1980లోది వంట అమ్మా. అది మాట మా అమ్మమ్మ గారు వండేవారు. అప్పట్లో నాటుకోళ్ళే. ఈ బాయిలేరు కోడి ఏంటో మాకు తెలీదు. మాకు పెళ్ళిళ్ళు అయ్యేదాకా కూడా మేము నాటుకోడి గుడ్లే తిన్నాం. మాకు పెద్ద పెద్ద దొడ్లు, ఆ దొడ్లలో మేపడం, చుట్టాలు వచ్చినా కూడా ఏట మాంసం కూడా తక్కువే, మాకు తెలీదు. ఎప్పుడు దొడ్లో కోళ్ళే, పెద్దగా చారు పెట్టేయడం, గారేసేయడం, నాటుకోడి వండేయడం అది. ఓకేనమ్మా, ఇగో చూపిస్తున్నాను మీకు ఇవన్నీ కూడా. మీరు వండుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగో పావు కిలో చికెను, అమ్మా పునాసకాయ ఒక మామిడికాయ అంత కూడా అయినా చూసుకుంటాను పులుపుని బట్టి. పునాసకాయ ఒక్క కాయ కోసాను అది. ఇది ఒక్క ములక్కాడ, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా, కొత్తిమీర, జీడిపప్పు పేస్టు, ఇవన్నీ కామనే. ఓకే బంగారం, అది మాట. ఇవాళ మరి 2-3 కూరలు ఉన్నాయి, మీకు ఇది కూడా చూపించేద్దాం. ఫస్ట్ టైం మీదే స్టార్ట్ చేశాను. అసలు ఆ చెప్తుంటే నోరు ఊరిపోతుంది, ఏంటి ఇన్ని వంటలు చేస్తున్నాను, ఇది చేయలేకపోయినట్టు నా చేతిలో పని అనుకున్నాను. అది మా అక్కయ్య గారు వండేది. అయితే మా బావగారు నాటుకోడి తినేవారు ఆయన. మా అమ్మగారు ఎప్పుడైనా కోస్తే అత్తవారు ఇంటికాడికి ఇచ్చి పంపించేది బాక్స్లో వేసి. అప్పట్లో ఫ్రిడ్జ్లు లేవు, ఆగిలేసేవారు. ఆగిలంటే ఉప్పు, కారం, పసుపు, కొంత నూనె చుక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాదు. శుభ్రంగా పొయ్యి మీద పెట్టేసి మగ్గ పెట్టేసి దాన్ని ఆగిల అంటారు. మరి ఆ ఆగిల అనేది మీకు ఎంతవరకు తెలుసు?
ఇప్పుడు మనకు ఫ్రిడ్జ్లో తుమ్మాలని కడిగేసుకుని పచ్చి మాసమే పెట్టేసుకుంటున్నాం ఫ్రిడ్జ్లో. అలా కాదు, అప్పుడు ఆగిలా అనేవారు దాన్ని. ఎవరికన్నా పంపాలంటే ఆగిలేసే పంపించేవారు అన్నమాట, కూర నిలవ ఉంటుందని చెప్పి. అదే మరి ఆగిలి అనేది కూడా మీకు ఎంతమందికి తెలుసు. ఇదిగో మట్టికి ఇది ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. అది ఉల్లిపాయ మగ్గుతూ ఉంటుంది చక్కగా. అంతా వేయను. పునాసకాయ చాలా పుల్లగా ఉంటుంది. ఏ పప్పు అయినా సరే మీరు చూసుకుని వేసుకోండి అమ్మా. పుల్లగా ఉన్నాయి కాయలు, ఏటు 300 కాలం దొరికేస్తుంది పునాసకాయ. పసుపు వేసుకుందాం. మీకు చూపించి వంట అయిపోయిన తర్వాత నా వంటలోకి వెళ్తాను, నా ప్రాసెస్లోకి. అది సాల్ట్ కూడా వేసుకుంటాను. ఉల్లిపాయ మగ్గిందనుకో గమ్ముని బాగుంటుంది. ఒక స్పూన్ వేస్తాను, తర్వాత సరిపడగా వేసుకుందాం మళ్ళీ కావాలితే. చాలా అంటే చాలా బాగుంటుంది. నాటుకోడి ఉన్న వాళ్ళు ట్రై చేయండి, ఇంకా సూపరు. నాకు నాటుకోడి దొరకలేదు కాబట్టి బాయిలరే వేసుకుంటున్నాను. ఓకేనమ్మా. అది ఇప్పుడు మనం అల్లం వెల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అంతే, ఎక్కువ అక్కర్లేదు. నేను ఆల్రెడీ పెరిగేసుకుని కడుక్కున్నాను చికెను. ఇప్పుడు చికెన్ వేసుకుందాం, పావు కిలో చికెను. చాలా అంటే చాలా బాగుంటుందిరా ఇది. ఆషాఢం కొత్త అల్లుళ్ళు పెట్టండి, వీడియో వదిలేస్తాము చూడండి. ఎందుకంటే బుధవారం దాకా ఉంటారు అల్లుళ్ళు, ఆదివారం కాబట్టి వేళ వచ్చి ఉంటారు. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇది ఎప్పుడు తినలేదే అనుకోవాలి కొత్త అల్లుళ్ళు. ఆషాఢం అల్లుళ్ళకి స్పెషల్ మాట ఇది. ఎంత రుచి అంటే అంత రుచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ములక్కాడ వేసుకుందాం. ఇవన్నీ కూడా నూనెలో మగ్గాలి కాబట్టి అమ్మా. ఇదిగో ఐదు ముక్కలు ఎక్కువ ఇట్లా సమానమైన ఫ్లేవర్ ఉండాలి. బాగా పుల్లగున్నా కూడా తినలేం కదా, తీసేసేయండి. ఇప్పుడు మనం కారం కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక సిమ్లో పెడదాం. 2 స్పూన్లు వేస్తున్నాను కారం. మామిడికాయ ఉంది కాబట్టి కూత పులుపుగా ఉండదు కాబట్టి లాక్కుంటుంది కారం.
అలాగే కొద్దిగా ధనియాల పౌడరు ఒక స్పూన్. ఇప్పుడు మనం ఇలా తిప్పుకుని ఒక్కసారి అలా మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోయిన తర్వాత వాటర్ పోసుకుందాం. ఓకేనమ్మా? ఒక్క నిమిషం మగ్గిన తర్వాత వాటర్ పోసుకుందాం, చూపిస్తాను. ఓకేనమ్మా, మగ్గిపోయింది, వాటర్ పోసుకుందాం. ములక్కాడ మామిడికాయ ఉండటం వల్ల మనకు కొంత వాటర్ పోసుకోవాలి ఇందులోనే. ఇలా ఉడికితే బాగుంటుందని పెద్ద కుక్కర్లో వండుదును, వండను. ఇదిగో గ్లాసు నీళ్లు పట్టేస్తాయి, ఎందుకంటే ములక్కాడ ఉడకాలి కదా అది. అప్పట్లో గసగసాలు తక్కువ రేట్లు కాబట్టి గసగసాలు పేస్ట్లు వేసేవారు. ఇప్పుడు పిల్లలకు కూడా బలం కదా అని జీడిపప్పు పేస్ట్లు వేసేస్తున్నాం. అది పెద్ద పెద్ద వంటల్లో అవని ఇంట్లో అవని గసగసాలే, గసగసాలు నూరేవారు. వెల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు, ధనియాలు శనకాళ్ళు నూరి వండేవారు అప్పట్లో. అది అప్పుడు మిక్సీలు గట్టా లేవు కదమ్మా ఆ టైంలో. ఇదిగో కొత్తిమీర చూసారు ఎంత తాజాగా ఉందో. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు పేస్ట్ వేసుకుందామమ్మా, అంతే. ఇప్పుడు ఇది చక్కగా ఉడికి అంతే. గరం మసాలా కూడా వేసేస్తాను. ఒక్క స్పూన్ వేసుకున్నానమ్మా. దగ్గరగా ఉడికిపోద్ది. అంటే ఇలా ములక్కాడ కూడా బాగుంది, తాజాగా ఉన్నాయి కూరగాయలు. ఓకేనా? దగ్గరికి వచ్చా చూపిస్తాను బంగారం. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా రెడీ అయిపోయింది. ఇందులో చారులు గట్టా అన్నీ అవసరం ఉండదు, ఎందుకంటే మామిడికాయ వేసుకున్నాం కాబట్టి చక్కగా తినొచ్చు. ఇదిగో రెడీ అయిపోయింది.
ఓకేనమ్మా, ఇలా వండుకోండి. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోని దండి బంగారం. ఇంకో కుక్కర్ పెట్టేసుకున్నాం మేము కూడా. టైం అయిపోయింది కదా మరి. యమ్మీ యమ్మీ కోడి మాంసం చక్కగా ములక్కాడ మామిడికాయ సూపరు సూపరు. మా అమ్మమ్మ, మా అమ్మ, మా అక్క అందరూ గుర్తొచ్చేస్తున్నారు. వీళ్ళందరూ పైకి వెళ్ళిపోయిన వాళ్ళే. మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు, మా అక్కయ్య గారు అందరూ పైకి వెళ్ళిపోయారు. వాళ్ళందరికీ ఇదే అంకితం కూర. ఇవాళ పైనుండి మా సాయం వండేస్తుందని చెప్పుకుంటారు అనమాట. అది వాళ్ళు నేర్పిన కూర ఇవాళ వండుతున్నాను. నాకు ఇలా ఉపయోగపడుతుందని కూడా నేను అనుకోలేదు. ఊరికి అలా పడుకుంటే గుర్తొచ్చింది, ఇదేంటి ఇన్ని వండుతున్నాను కదా, ఇదెందుకు వండలేదు అని చెప్పి. అందుకని నాకు చాలా సంతోషంగా ఉంది పాతకాలం కూర వండినందుకు. మీ అందరూ కూడా ఇలా వండుకుంటారని, వండుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా వండుకోండి. ఓకేనమ్మా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచిగా గుర్తొచ్చిన కూరలు నేను వండుతాను, మీకు వండి చూపిస్తాను. మంచిగా ఇలా వండుకుంటారని నేను ఆశిస్తున్నాను. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.